అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో రెండు పథకాలకైతే ఆమోదమైతే తెలిపిందనమాట. ఇక రేపటి రోజున జరిగే అసెంబ్లీ సమావేశాల్లో ఈ పథకాలకు సంబంధించి బడ్జెట్ అనేది కేటాయించి డబ్బులైతే వేయబోతుంది రైతుల ఖాతాల్లోకి. ఇక ఏ పథకాలకు ఆమోదం తెలిపింది, ఏ పథకాల ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే మీరు ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇక ఈ పథకాల అమలులో భాగంగా ఇప్పటి వరకు కూడా రైతులకు అనేక పథకాల ద్వారా పెట్టుబడి సాయాన్ని కూడా అందించింది. ఇప్పుడు తాజాగా మరొకసారి రైతులకైతే మనకు ఏపీ అసెంబ్లీలో అంటే కేబినెట్ మీటింగ్లో చర్చించినటువంటి అంశాలకు సంబంధించి ఏపీ రైతులకైతే బడ్జెట్లో కేటాయింపులు అనేది చేసి అసెంబ్లీలో మనకు తీర్మానం చేసి రైతులకైతే డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే రైతులకు సంబంధించి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పంటలు అనేది వేసి వారి యొక్క పంటలు అనేది మిచాంగ్ తుఫాను మరియు వర్షాభావ పరిస్థితుల వల్ల నష్టపోవడం జరిగింది. ఇక అటువంటి రైతులందరికీ కూడా నష్టపరిహారాన్ని డిసెంబర్లోనే వేయాల్సి ఉంది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల డిసెంబర్లో అయితే రైతులకు డబ్బులు జమ కాలేదు. ఇక రేపటి రోజున అసెంబ్లీలో డబ్బులు అనేది కేటాయించి ఈ పథకాలకు సంబంధించి మనకు రైతుల ఖాతాల్లోకి మనకు వారు వేసినటువంటి పంటను బట్టి, వారు నష్టపోయినటువంటి పంటను బట్టి, వారు ఎన్ని ఎకరాలు నష్టపోయింటే అన్ని ఎకరాలకు ఎకరాకు మనకు డబ్బులు పదిహేను వేలు లేదా ముప్పై వేల రూపాయల చొప్పున అయితే వారికి డబ్బులు అయితే వేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది మనకు రైతులకు సంబంధించి ఏపీ అసెంబ్లీలో ఆమోదించినటువంటి పథకాలు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.